Friends, welcome to my YouTube channel. First time కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని. ఇది Visakhapatnam railway station night time. So చూడడానికి చాలా బాగుంది కదా. సో మేము దీన్ని అయితే రైల్వే కోచ్ రెస్టారెంట్ అని చెప్పేసి ఆకలి అవుతుందని చెప్పేసి అందరం పోవడం జరిగింది. సో ఇది లోపల అయితే ఇది మొత్తం రైల్వే కోచ్ లెక్కనే ఉంది. సో బయట నుంచి చూసి మేము చాలా ఎగ్జైట్ అయిపోయాను. సరే చూద్దామని చెప్పేసి నేను మా పిల్లలను తీసుకొని దీంట్లోకి వెళ్ళడం జరిగింది. అయితే బిర్యానీ ఎట్లా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది వాళ్ళని అడిగి చెప్పడం జరిగింది. అయితే ఇక మేమందరం చాలా వెయిట్ చేయడం జరిగింది. ఎందుకంటే అంతకుముందుకే కొన్ని ప్లేసెస్ అనేది మేము తిరిగి అలసిపోవడం వల్ల, సో ఆకలి కావడం వల్ల ఏదైనా మంచి రెస్టారెంట్ ఉంటే చూద్దామని చెప్పేసి ఈ రైల్వే కోచ్ రెస్టారెంట్లోకి రావడం జరిగింది. సో ప్లేట్ ముందర పెట్టుకొని ఆకలిగా ఉన్నటువంటి వాళ్ళలాగా మా వాళ్ళు అందరూ ఎదురు చూడడం జరిగింది. సో ఈమెనే సో చాలా బాగా మాట్లాడింది. తర్వాత వచ్చేసి ఈమెనే తీసుకొని రావడం జరిగింది మా అందరికి బిర్యానీ. మేమందరం అనుకున్నాం మొదట్లో వచ్చేసి ఇంత తినగలుగుతాం అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఈ అబ్బాయి అయితే ఎవరైతే బాగా మాట్లాడడం జరిగింది. వాటర్ బాటిల్ ఇచ్చారు. సో ఈమెనే అందరికీ వడ్డించడం అనేది కూడా జరిగింది. అయితే ఆమె అలా పెట్టి ఆ ప్లేట్లో ఉన్నప్పుడు మేమైతే అనుకున్నాం ఎప్పుడు పెడతారా బాబు తొందరగా ఆకలి అవుతుందని చెప్పేసి మా శాని ఎదురు చూస్తుంది. సో వాళ్ళు దాని గురించి అనేది చెప్పి ఆ అబ్బాయి అయితే ఎవరైతే ఉంటారో ఆయన అందరికీ వచ్చేసి వడ్డించడం జరుగుతుంది. ఇది వాటర్ బాటిల్. సో దీనికి 30 రూపాయలు ఛార్జ్ చేసారు. సో బిర్యానీ ప్రైస్ ఎట్లా ఉంది, బిర్యానీ ఏ విధంగా ఉంది అనేటువంటిది నేను మీకు వివరిస్తాను. సో అంటే మనం కొత్త ప్లేస్కి పోయినప్పుడు అక్కడ ఉండేటువంటి ఫుడ్ ఎలా ఉంటుంది అంటే, బిర్యానీ అంటే మనం అందరం ఏమనుకుంటాం అంటే హైదరాబాదే అనుకుంటాం. హైదరాబాద్కి మించిన బిర్యానీ వరల్డ్లో ఎక్కడ దొరకదు, ఇది నిజం. సో ఇక వేరు వేరు సిటీలలో వచ్చేసి బిర్యానీ ఫ్లేవర్ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి టెస్ట్ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటారు టేస్ట్ చేయాలని. సో మేము కూడా అదే విధంగా అనుకున్నాం. సో అందరికీ ఈ బిర్యానీ అనేది వన్ వన్ పీస్ వేసిండు. అంటే నేను ఫ్యామిలీ ప్యాక్ ఆర్డర్ చేసిన. అంటే ఫ్యామిలీ ప్యాక్ ఆర్డర్ చేస్తే నేను ముందే అడగడం జరిగింది ఎంతమందికి అంటే ఒక 4 మెంబర్స్ ఉన్నాం అంటే, సో దాని తగ్గట్టే వాళ్ళు మాకు ఇది అరేంజ్ చేయడం జరిగింది. అందరూ అంటే రైస్ కలర్ఫుల్గా ఉంది, పొడి పొడిగా ఉంది. సో మేము తింటా వదలుగుతాం అని అనుకున్నాం. కానీ ఆకలి మంటతోటి ఏం చేసిరనంటే ఇక మా వాళ్ళు ఏం చేసిరంటే ఒకే తిరిగా వరుస పెట్టి ఏం చేసిరారంటే బాగా తినడం జరిగింది. చూడండి ఆ విజువల్స్. సో బిర్యానీ అయితే అందరూ కడుపు నిండా తిన్నారు. సాని సరిపోయింది అన్నది, లక్కీ ఇక చాలన్నది. సో ఇక్కడ ఉన్నటువంటి వెయిటర్స్ తోటి నేను మాట్లాడడం జరిగింది. అందరూ అతను వెనకపోతున్న చెఫ్, సో ఏమో మాకు వడ్డించింది. సో అందరికి టిప్ ఇవ్వడం జరిగింది. ఇది రెస్టారెంట్కి సంబంధించి లోపల దానికి సంబంధించినటువంటి వ్యూ. సో పర్లేదు బాగానే ఉంది. మా దగ్గర 560 రూపాయలు వసూలు చేసారు. వాటర్ బాటిల్ 30.